Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ 2, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. 1.40. ఎన్ని పళ్ళు వేసినాయి? 6-6 పళ్ళు. ఏ ఊరు? అల్లిపూర్, సిసికుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా, అల్లిపూర్ నుంచి వచ్చిండు. అడిగిరు ఎవరన్నా వచ్చి? 1.20 అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి? 1.35 అయితే ఇస్తావు. ఎన్ని జాతలు తెచ్చినావు మొత్తం? ఇవన్నీ నీవే. ఇవన్నీ 6 పళ్ళ కోడలా? ఇవి 6 పళ్ళ కోడలట. ఫైనల్ 1,35,000 ఇస్తాడట. ఈ ఎద్దులు ఏం రేటు ఉంటాయి?
2.20 చెప్పిన. 2.20.
2,20,000, 2,20,000 చెప్తున్నారు ఎద్దులు. ఎవరన్నా అడిగిరా మళ్ళా?
1.70 కడుగు.
1.70 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
రెండు పైన అయితే ఇస్తాను.
రెండు పైన అయితే ఇస్తావు. బాగోతాయి పని అయితే. ఆ జతకు ఎంత ఉంటుంది?
అవి 1.70 చెప్పిన.
ఇవి 1.70 అంట. ఇవి 1,70,000 చెప్తున్నారు. ఇవి ఎవరన్నా అడిగిరా?
అవి 45 కడుగు.
1.45 అడుగుతుండ్రు. ఇవి అడిగిస్తావు మళ్ళా?
50 పైన తీస్తాను.
1.50 పైన అయితే ఇస్తావు. 3 జతలు ఉన్నాయి మొత్తం మీద. 2 జతలు ఎద్దులు ఉన్నాయి, ఓ జత కోడలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే, ఏం పేరు నీ పేరు?
మాసం.
మాసం, అల్లీపూర్, సీసికుంట మండల్, మహబూబ్నగర్ జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
97 04 83 47 06.
97 04 83 47 06. ఫండ్స్ ఎవరికైనా బాగోతాయి ఇవన్నీ గ్యారంటీ పని పని అయితే గ్యారంటీ అట.
గ్యారంటీ.
సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మాసం. ఎన్నెన్ని పళ్ళు వేసినవి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు 6-6 పళ్ళ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు? 1,15,000. పోతాయా పని? రెండు రెండు దిక్కుల గ్యారంటీ. మన ఊరేది? ఊరేది అంటే నందిమల్ల, జూరాల డ్యామ్, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజా మహమ్మద్. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటే. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం? అవి ఎద్దులా అవతలివి? అవేముంటాయి?
1.20 ఇవి. ఈ జోడికి 1.20 అంట. ఇంకా వ్యాపారం చేస్తారు. ఇవేం ఫైనల్ రేట్ ఉండదు, తగ్గియచ్చు. నెంబర్ చెప్పు. 9848350793. ఫండ్స్ ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడండి. ఫండ్స్ ఈడ కోడలు ఉన్నాయి, చూద్దాం ఇటు రేట్ ఎంతో మరి.
గొడవలు తీయబా, గొడవలు తీ బాగా.
కోడలు తీయాలనా? ఎన్ని పాల కోడలు ఇవి? ఎదురుగా మీరు యా ఊరు నుంచి వస్తున్నారు? రాంపూర్, నర్వా మండల్. కొన్నారా మళ్ళీ ఏమన్నా చూస్తున్నారా? ఇంకా చూస్తున్నారు. ఎన్ని ఆర్ఆర్ పళ్ళ వేసినా కడలు గిట్లా? కడ కరెక్ట్ చెప్పు. కడలు గిట్ల వేసినా ఆర్ఆర్ పళ్ళు. ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి? 1.30 అంట. 1,30,000 చెప్తున్నారు రేట్ అయితే. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఎంత అడుగుతున్నారు? 1.15 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఏంది 1.30 అయితే ఇస్తావు. మన ఊరేది? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు బొజ్జప్ప. బాగుందా పని? రెండు రెండు దిక్కుల గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. 77 ఫస్ట్ నుంచి చెప్పు. 7674070084. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ బొజ్జప్పని కాంటాక్ట్ చేయండి. నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఈ లైన్ మొత్తం నీవేనా? ఇవి ఎంత? ఇవి 1,10,000. యా ఊరు నీది? మక్తల్. ఏం పేరు? కురుమూర్తి. బాగుందా ఇవి? గ్యారంటీ? ఎవరైనా అడుగుతుండ్రా రేటు? మళ్ళా అడుగుతారు పోతారు. మళ్ళీ ఆడికిస్తావు లాస్ట్? మీ అన్న ఉన్నాడా? ఇవే అంతట అవి కోడలా? ఇవే నీ వాళ్ళు? 1,10,000 అంట ఇవి. మొత్తం మీద అయితే బాగానే పట్టుకోవచ్చు. ఎన్ని జతలు తెచ్చి మొత్తం? మొత్తం మీద 3 జతలు ఉన్నాయి. మక్తల్ చెందిన కురుమూర్తి. నెంబర్ చెప్పు ఒకసారి. 7780572113. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటారు, సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ పెట్టినా అన్నీ పెట్టినా కదా, నీవేనా ఇవి? ఈ ఒక్కటి నీవి జత. యా ఊరు నీది? మక్తల్. ఏం పేరు నీ పేరు? శంకర్. ఎంతకి ఇస్తావు ఇవి రేటు? 1.40కి ఇస్తావు. నువ్వు ఒకట కొట్టినరా?
దీనికి కొట్టినావు, దానికి కొట్టలేవు.
ఆర్ఆర్ వన్లు ఉన్నాయి.
6-6 పళ్ళు ఉన్నాయి. జోడేనా? రెండు రెండు జోడే.
రెండు జోడే.
ఏం పేరు నీ పేరు?
రెండు సైడ్లో పోతాయి.
రెండు రెండు సైడ్లో అవుతాయి. ఏం పేరు నీ పేరు?
శంకర్.
శంకర్. అడిగిపోతున్నారు రేట్ ఎవరన్నా మళ్ళా?
అడుగుతురన్న.
ఎంత అడుగుతారు?
25కి అడుగుతురన్న.
1.25 అడుగుతుండ్రు. నువ్వే అడిగేది ఏమనుకున్నావు లాస్ట్ మరి?
35 ఇద్దాం అనుకుంటున్నా.
1.30 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
939276 199.
9392761993. ఫండ్స్ ఎవరికైనా వ్యాపారం రైతా?
రైతేనా?
రైతు అంట. మరి ఎవరికైనా కావాలంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. ఫుల్ గ్యారంటీ అట. రెండు వంకలు అవుతాయంట. వీళ్ళు అడుగుతుంటే 1.40 చెప్తున్నాడు. 6-6 పళ్ళలో ఉన్నాయంట. ఏమున్నాయి రేటు? 1,40,000. ఎన్ని పళ్ళు? 6 పళ్ళా? ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎవరన్నా అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? 1.30. నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.35 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? సేలేటి, కర్ణాటక నుంచి వచ్చిండు. జిల్లా అది నీది? యాదగిరి జిల్లా. బాగోతా పని ఇట్లా? Full guarantee. ఏం పేరు నీ పేరు? నవీన్ కుమార్. నెంబర్ చెప్పు. 8147685609. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్. ఇవెవరి? ఇవెవరి? ఎంత ఉంటాయి ఇవి?
ఇదేమో కాడ మొత్తం వేసింది.
ఇది కడాలు మొత్తం వేసింది. షేర్ వేసిండ్రా దీనికి?
సరే, ఇది 600.
అది అది 6 పళ్ళలో ఉంది లెఫ్ట్ సైడ్ది. ఎంత ఉంటుంది రేట్ అంటే?
1.30.
1.30 రేట్ చెప్తున్నాడు. యా ఊరు మనది?
ఇదే
ఇదే ఊరు దేవరకద్ర. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతుంది.
ఎంత అడుగుతుండ్రు?
1,05,000 వరకు అడిగింది.
1,05,000 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
1,15,000 వరకు వస్తే ఇస్తుంది.
1,15,000 వరకు వస్తే ఇడిచి పెడతావు. ఏం పేరు నీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయులు. బాగోతాయి పని అయితే.
మంచిగా.
నెంబర్ చెప్పు సార్ నీది.
98 66 20 47 52.
9866204752. రామాంజనేయులు, దేవరకద్ర మండల్, దేవరకద్ర అంట, మహబూబ్ నగర్ జిల్లా. ఇంకో కోడ ఏడుంది మరి? ఇల్లదే ఇంకో కోడే కూడా ఉంది ఇక్కడ కనిపిస్తుంది. ఇదే ఎన్ని పళ్ళ కోడే ఉంటుంది?
ఇది మొత్తం వేసింది కాడ.
ఇది కడలేసింది, షేరేసలేవు. ఎటు సైడ్ పోతుంది ఇది? దాపాల సైడ్ పోతుందట. ఇది కూడా దేవరకద్ర రామాంజనేయులదే. ఎవరికైనా కావాలంటే రేట్ ఎంత అటువి? 70, 75. ఎవరైనా అడుగుతుండ్రా దీన్ని? ఎవరు అడగలే. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు మళ్ళా. 70 కాడికి వస్తే ఇస్తావు. బాగోతా పని? నెంబర్ చెప్తివా? ఇంతకుముందు అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళా.
ఎట్లా? 2,10,000, 2,10,000. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా?
1,67,000.
1,67,000 అడిగినరు కూడా ఆల్రెడీ. నీవెంత కొన్నావు మళ్ళా?
1,80,000 ఇస్తాను లాస్ట్ పైన.
1.85 ఇస్తావు ఫైనల్. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? హనుమంతు. ఇది కోడెలాగుంది జరా.
రెండు కూడా ఒకటే సేమ్.
రెండు కోడెలు ఎద్దులు అయినాయి కదా, ఇంకేంది? ఎన్ని పళ్ళు? కడలు చిన్న మొలకలు ఉన్నాయంట. ఎవరికైనా కావాలనుకుంటే తిప్రాస్పల్లి హనుమంతుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి.
81
8179850765. గ్యారంటీ పని అయితే ఫండ్స్ పనికైతే ఫుల్ గ్యారంటీ అట. తిప్రాస్పల్లి హనుమంతును కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే బాగున్నాయి, ఎవరికైనా కావాలి. లాస్ట్కు జర్ జర్. ఏం రేటు బాబు? 1.40 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.15 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
1.25 అయితే.
1.25 అయితే ఇస్తావు. ఊరేది మనది? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు?
తిరుపతి అల్లుడు.
తిరుపతి అల్లుడా. నెంబర్ చెప్పు.
9989
9989
6265.
626534. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే
బాబు స్మైలీ బాబు పిల్లలు చూడ అట్లా ఎవరన్నా
పిల్లని చేసుకుంటాడా?
చేసుకుంటాడు.
ఎవరన్నా అవసరం ఉంటే అదే నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇంకా ఆ పని కూడా.
సంతలో మస్తు ఉంటారు.
అవు. ఎంత పెట్టుకోండి కోడలు ఇవి?
అన్నా 1,10,000?
ఎంత కొండ్రి?
1,11,000.
1,11,000. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు రెండు పళ్ళ కోడలు. ఏ ఊరు మనది? ఉంద్యాల మండల్ తీసుకుంటానా? 1,11,000 అట, రెండు రెండు పళ్ళ కోడలు దేవరకద్ర మార్కెట్లో. ఏం పేరు నీ పేరు?
నాగరాజు.
నాగరాజు రైతు కొన్నాడు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి నా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.